శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు సంతాన విషయం గురించి మాట్లాడుతున్నానండి. చాలామంది ఫోన్ చేశారు, గురుగారు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, నేను అమ్మాయిని, నాకు సంతాన యోగం లేదు, చాలా బాధపడిపోతున్నాను, తల్లడిల్లిపోతున్నాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, వెళ్తే మీకు అన్నీ బాగా ఉన్నాయమ్మా, మీ వారికి బాగా ఉంది, మీకు బాగా ఉంది, కొంత సమయం వేచి చూడండి అంటున్నారు. నన్ను మా అత్తమామలు చూటిపోటి మాటలతో అంటున్నారు. వారి మాటలు ఎందుకండి, నేనే బాధపడిపోతున్నాను అని ఫోన్లు చేస్తున్నారు. కొంతమంది మగవాళ్ళు కూడా నాకు సంతానం లేక చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది గురుగారు అని చేస్తున్నారు. మరి డాక్టర్ని సంప్రదించిన తర్వాత అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత అవి సరిగా ఉన్నాయని వారు చెప్పిన తర్వాత ఎందుకు కావట్లేదు అనే అనుమానాలు వెలువస్తున్నారు. ఉంటాయండి, జాతకంలో సమస్యల వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాన్ని దైవమే తీర్చాలి కానీ డాక్టర్లు కాదు, ఎవరూ తీర్చలేరు. దేవుణ్ణి నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. భగవంతుడు మనిషి సాధించలేని పని భగవంతుడు చేసి చూపెడతాడు. అదే భగవత్ లక్షణం. మనం ప్రయత్నం చేయకుండానే మనం భగవంతుని డాక్టర్ని కలిసాము, సంప్రదించాము, భౌతికంగా అన్ని చేసాము, అయితే లేదు అని అంటే మన వంశం పోతుందని బాధపడుతున్నాం, ఇతరుల కుటుంబాలను చూసి దుఃఖపడుతున్నాం. కానీ భగవంతుని శరణు చొచ్చి అతన్ని వేడుకొని ఏ పద్ధతిలో మనం చేస్తే అభివృద్ధిలోకి వస్తాం కదండి. లక్షల రూపాయలు వెచ్చించి చేస్తున్నాం. ఇప్పుడు రకరకాల వైద్యం వచ్చేసింది, వాటికి కూడా అవి సరిగా సహకరిస్తలేదు, శరీరం బాగానే ఉంది అని అంటే ఏదో లోపం ఉన్నది మనం గుర్తించవలసిందే, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. దీనికి ఒక మంచి సమయం కూడా మీకు చెప్తానండి. పదమూడవ తేదీ నాడు తిల చతుర్దశి అంటారు దాన్ని, తిల చతుర్దశి పదమూడవ తారీఖు. దీనికి సంతాన గణపతి యంత్రం, సంతాన గణపతి ఆ రోజు గణపతి సంతానాన్ని ప్రసాదించేటందుకు శాస్త్రం చెప్పింది అది. ఆ రోజు మీరు సంతాన గణపతి వ్రతాన్ని చేయాలి. సాధారణంగా మనం వినాయక చవితి రోజే వినాయకుని పూజ చేస్తాం, సాధారణంగా దేవుడు ప్రార్థిస్తాం అని. అలా కాకుండా పదమూడవ తేదీ నాడు తిల చతుర్దశి నాడు సంతానాన్ని గురించి మహాగణపతిని మీరు ఆరాధన చేయండి. చేస్తే మీకు ఖచ్చితంగా సంతానం అవుతుంది. సాధారణ పూజని ఆ రోజు నాడు ప్రత్యేకంగా చేయండి.
చాలామందికి నేను గత సంవత్సరంలో చెప్పాను ఈ విషయాన్ని. అందులో చాలామంది సంతోషంగా ఉన్నారు. నాకు వచ్చిన ఈ సంతాన విషయాలలో ఆ రోజు గురించి ఎదురు చూశారు, వాళ్ళు చేశారు. అదొక విశ్వాసం. నమ్మిన వారికి నమ్మినంత, నమ్మని వారికి ఏది లేదు. భగవంతుడు అనేవాడు తను ఆరాధిస్తే ఖచ్చితంగా సహకరిస్తాడు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఎంతోమంది ప్రార్థించారు, వాళ్ళు సహకారాన్ని పొందారు. ఇకపోతే ఈ సంతాన లోపాలు డాక్టర్ వల్ల కూడా తీర్చలేకపోతున్నారంటే మరి ఏ విధంగా జాతకంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, అవి ఎక్కడెక్కడ ఎలా ఉంటాయి, వాటిని తెలియజేస్తాను. ఈ సంతానవతులు కానివారు కానీ సంతానవతులు కానివారు కానీ ఎవరైనా వారి జాతకంలో ఐదవ స్థానాన్ని ప్రత్యేకంగా చూడవలసిన అవసరం ఉంటుంది. అది సంతానం. మనకు పన్నెండు భావాలు ఉంటాయి మనకు రాశి చక్రములు. పన్నెండు భావాలు మనిషి జీవితానికి పన్నెండు పనులు. అవి ఏమిటి? ఒకటి లగ్నము. లగ్నం అంటే తనుభావం, అది శరీర ధర్మాన్ని, శరీరం గురించి తెలియజేస్తుంది, మనిషి రూపాన్ని తెలియజేస్తుంది. రెండవ ఇల్లు, దాన్ని ధనభాగం అంటారు. దానికి మూడు ఉన్నాయి విభాగాలు. ఒకటి ధనము, కుటుంబము, వాక్కు. అతనికి ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయి, తన భాష ఎలా ఉంటుంది, వాక్కు, త ధనము, వాక్కు, కుటుంబం, మూడు ఉంటాయి. కుటుంబం ఎలా ఉంటుంది, అతను ఆ కుటుంబంలో ఎలా ఉంటాడు. మూడవ విభాగం అంటే లగ్నం నుంచి మూడవది, అది భాతృస్థానం అంటారు, దాన్ని పరాక్రమ స్థానం అంటారు. రెండు, ఒకటి కనిష్ట సోదరులు లేదా అన్నదమ్ముల మధ్య అనుబంధం ఎలా ఉంటుంది, తర్వాత ఇతనికి పరాక్రమం ఎలా ఉంటుంది, పౌరుషం ఉంటుందా, పోరాటం చేయగలడా చేయలేడా, ఏదైనా శత్రువు వస్తే ఎదుర్కొంటాడా ఎదుర్కోగలడా, ఏదైనా కష్టాలు ఎదుర్కొంటాడా ఎదుర్కోలేడా, ఈ విషయాన్ని తెలియజేస్తుంది. ఇక నాలుగో ఇల్లు అంటే లగ్నం నుంచి నాలుగో భావం, అది మాతృస్థానం అని చెప్తారు. మాతృస్థానము దానికి తల్లి స్థా మాతృస్థానంతో పాటు ఇల్లు, గృహము, దాంతోపాటు విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్ సూచిస్తారు. ఈ మూడు విభాగాలు తల్లి గురించి, తల్లి ప్రేమ గురించి, తల్లితో అనుబంధం గురించి, తర్వాత నాలుగో గృహం గురించి, అతనికి సొంతగా ఇల్లు ఉంటుందా ఉండదా, కట్టగలుగుతాడా కట్టలేడా, తర్వాత ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఎలా ఉంటాడు, ఎందుకు వెసులుబాటుగా ఉండలేడు, ఎందుకు వెనుకబడుతున్నాడు, సోమరిగా ఉంటున్నాడు, ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక ఐదవ ఇల్లు, ఈ ఐదవ ఇల్లు వచ్చేసరికి అది సంతానానికి పెట్టింది పేరు. అది ఐదో ఇల్లు సంతానానికి సంబంధించింది, దాంతోపాటు ఇంటెలిజెన్స్, జ్ఞానానికి సంబంధించింది, అది చాకచక్యానికి సంబంధించింది. దానికి అక్కడ గ్రహం కనుక ఏదైనా ఉంటే లోపం జరుగుతూ ఉంటుంది. అది ఏ గ్రహం అయితే మనకు అడ్డుపడుతున్నదో ఆ గ్రహానికి ఆరాధన చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ మంత్రాన్ని తీసుకొని జపించినప్పుడు నీలోని శక్తి పెరిగిపోయి నీలో రుగ్మతలన్నీ పోయి, అండ్ నిజంగా చెప్పాలంటే ఆ మంత్రాలు చదివినప్పుడు ఆడవాళ్లకు ఋతుక్రమణాలు కూడా సరిగ్గా వస్తాయి. సరిగా జరిగి వాళ్ళకు సరి అయిన ఫలదీకరణ చెంది వాళ్ళు సంతానానికి దారితీస్తారు, మాతృత్వానికి నోచుకుంటారు. ఇది నిజం, ఎంతోమందికి చేశాము. అది సంతానం లేని వారి జాతకాలను మేము చెక్ చేసినప్పుడు చాలామందికి ఐదో ఇంటిలోనే ఆ భాగంలోనే మనకు దొరికేసింది. ఇకపోతే ఆరవ ఇల్లు, ఇది సంతానం ఐదో ఇల్లు స్పష్టంగా అక్కడ లోపం ఉంటే మనకు లోపంగా ఉన్నట్టే ఖచ్చితంగా సంతానం జరగదు. లేదా ఆ ఐదో ఇంటిని ఏదైనా ఒక దుష్టగ్రహము ఏడవ ఇంటి నుంచి కానీ లేదా వారి యొక్క దృష్టిల నుంచి చూసినప్పుడు ఆ లోపాలు జరుగుతాయి, వాటిని సరి చేయవచ్చు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. తర్వాత ఆరవ ఇల్లు అది శత్రుస్థానము, రుణరోగ కూడా అంటారు. మనకు శత్రువులు ఎలా ఉంటారు, మన అత్తవారి నుంచి ఉంటారా, మన తల్లివారి నుంచి ఉంటారా, లేదా ఇతరత్ర బంధువుల నుంచి ఉంటారా, మిత్రుల ద్వారా ఉంటారని తెలుసుకోవచ్చు. ఏడవ ఇల్లు అది కలత్ర స్థానం అంటారు. దాంపత్యం, భార్యాభర్తల మధ్య అనురాగం ఎలా ఉంటుంది, వారిద్దరి మధ్య పరస్పర బంధం ఎలా ఉంటుంది, భౌతికంగా కాదు అది కేవలము ఇద్దరి మధ్య అనురాగం ఎలా ఉంటుందే కానీ శారీరక సంబంధాలను ఏడో ఇల్లు చూపెట్టదు. అది స్పష్టమైన విషయం. దాంట్లోనే ఉమ్మడి వ్యాపారాలు, భాషా నైపుణ్యము, చాకచక్యము, ఇరు ఇరువురు కనుక జాయింట్ వ్యాపారాలు చేస్తే బాగా ఉంటుందన్న అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఏడవ ఇల్లు వివాహ బంధాన్ని చూపెడుతుంది కానీ దాంపత్యాన్ని మాత్రం చూపెట్టదు, భౌతికమైన విషయాలు చూపెట్టదు. తర్వాత ఎనిమిదో ఇల్లు ఆయుష్, ఆయుష్ స్థానం అంటారు దాన్ని. మన ఆరోగ్య పరిస్థితులు, మన ఆయుష్ స్థితిగతులు అవి ఎలా ఉంటాయి తెలియజేస్తుంది. తొమ్మిదవ ఇల్లు దాన్ని పితృస్థానం అంటారు, భాగ్యస్థానం కూడా అంటారు దాన్ని. తల్లిదండ్రుల అనుబంధము, తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు, ఆ వివరాలన్నీ తెలియ తెలియజేస్తుంది అది. ఇక పదవ ఇల్లు వృత్తి స్థానము, మనకు ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయి, ఏ వృత్తిలో ఉంటే బాగా ఉంటాం. పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానము, ఏ వ్యాపారం చేస్తే లాభం ఉంటుంది, అవన్నీ తెలియజేస్తుంది. ఇక వచ్చేది పన్నెండవ ఇల్లు. ఈ పన్నెండవ ఇల్లుకు ఐదవ ఇల్లుకు సంబంధం ఉంది సంతానానికి. ఎందుకంటే పన్నెండవ ఇల్లు అనేది పడక సుఖానికి సంబంధించింది, దంపతుల మధ్య భౌతికమైన సంభోగానికి సంబంధించిన స్థలం అది. కాబట్టి ఆ స్థలము కనుక సరిగ్గా లేకపోయేది ఉంటే ఇతనికి సంతానం జరగదు. కేవలం ఐదో ఇల్లే కాదు, పన్నెండవ ఇల్లుకు సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. మనం సంతానం కావాలనుకున్నప్పుడు గమనించవలసిన విషయం ఏమిటనంటే ఐదవ ఇల్లును చూస్తూనే దాని పన్నెండవ ఇల్లు పటక సుఖానికి సరిగ్గా ఉందా లేదా అని చూసి దాన్ని సరి చేయగలిగితే సంతానం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు గ్రహాన్ని ఆరాధించడం లేదా ఏదైనా వ్రతాన్ని చేయడం. మనకు ధర్మశాస్త్రంలో చెప్పబడింది, సంతాన గోపాల యంత్రాన్ని కనుక తీసుకొని శ్రీకృష్ణుని బాల బాల పటాన్ని కనుక మనం తీసుకొని ఆ యంత్రాన్ని పెట్టేసి అక్కడ దానికి తగిన మంత్రాన్ని ఉచ్చరిస్తూ కనుక మనం ఇరవై ఒక్క రోజులు కనుక చేసి, ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఐదు రోజులు కానీ చేసి పిల్లలకు రకరకాల వెన్న ముద్దలు, చాక్లెట్స్ రకరకాల అన్నీ ఇచ్చేసి చేస్తే సంతానం కలుగుతుందని. ఇంకొక విషయం ఏమిటి, మన పూర్వకాలం నుంచి పాటిస్తున్నది కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అక్కడికి వెళ్ళి తలస్నానం చేసి దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కనుక పిల్లలు అవుతారని అదొక పద్ధతి. ఏ పద్ధతికైనా కానీ మనకు ముందుగా లోపమేమిటో తెలుసుకుంటేనే కదా జాతకాన్ని పరిశీలింపజేసుకొని ఆ పద్ధతి ద్వారా కనుక పోతే ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. అందులో చింతించవలసిన అవసరం లేదు. కాబట్టి మీకు సంతాన విషయంలో డాక్టర్ని సంప్రదించి అన్ని రకాల పద్ధతులు కరెక్ట్గా ఉన్నాయనుకున్నప్పుడు ఒకసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. మీకు ఈ జాతక సమస్యలకు, మీకు సంప్రదింపులకు ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీకు తగిన సహకార సహకారాన్ని అందిస్తాను. అపాయింట్మెంట్ తీసుకొని నన్ను సంప్రదించండి. మీకు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.